Hi friends, welcome back to our YouTube channel. I hope మీరందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. మన వీడియోస్ కొంచెం లేట్ అయింది కదా, కొంచెం అంటే కొంచెమే లేట్ అయింది, ఎక్కువైతే ఏం లేట్ కాలేదు. ఎందుకంటే నాకు కొంచెం కోల్డ్ అవ్వడం వల్ల వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేయలేకపోయాను. ఈరోజు అయితే మీకోసం అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో Christmas రోజు తీసిన వీడియో. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే ఇన్నార్బిట్ మాల్కి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయరే వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము. ఇంకా ఈ ఇయర్ అయితే సరదాగా ఈవినింగ్ టైంలో వెళ్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. ఎగ్జాక్ట్లీ అయితే 3:30 అయితే అయ్యింది. చాలా జనాలు అయితే ఉన్నారనమాట మాల్ దగ్గర అయితే. ఇంకా ఆ రోజు వీకెండ్ కదా, చాలా జనాలు కూడా వస్తుంటారు, వెళ్ళే వాళ్ళు కూడా. ఇంకా మమ్మల్ని అయితే మాల్ దగ్గర వదిలేసి మా ఆయన అయితే వెళ్ళిపోయాడు అనమాట తన వర్క్ అయితే.
అబ్బా, ఎంత బాగా డెకరేషన్ చేసిర్రు ఇక్కడ.
చూడండి ఎంత కలర్ఫుల్గా చేశారనమాట. ఎక్సలేటర్ మధ్యలో ఇలా అయితే డెకరేషన్ అయితే చేశారు, చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఇన్నార్బిట్ మాల్ మొత్తం కూడా మస్తు డెకరేషన్ అయితే చేశారనమాట. మేమైతే తిరిగి తిరిగి అలసిపోయాము ఆ రోజైతే. తిరిగి తిరిగి ఫుల్ ఆకలి అనిపిస్తుంది అనమాట. ఎంత 5 ఫ్లోర్స్ అయితే ఉంటాయి, 5 ఫ్లోర్స్ వెళ్ళి అంతా చూసేసి తిరిగి కాసేపు తిని కొంచెం టైం స్పెండ్ చేసి అయితే బయలుదేరాము. ఇంకా ఇంత జనాలల్లో ఏం మాట్లాడనీకి కూడా ఏం లేదు. ఇంకా మేము ఏం చేస్తామో అవైతే చూపిస్తాను చూడండి మన వ్లాగ్లో అయితే. ఇంకా అన్ని పిల్లల గేమ్సే ఉన్నాయి, చిన్నపిల్లల గేమ్స్. మా పాప చూస్తుంది తనకు ఏమన్నా గేమ్స్ ఉంటాయా తన ఏజ్ కానీ. ఆల్మోస్ట్ అయితే అన్ని చిన్నపిల్లల గేమ్సే ఉన్నాయి. మొత్తం తిరిగాము, మా పాపకి తగ్గ గేమ్ అయితే అసలు లేదు.
ఇది కిందికి వచ్చి బొమ్మలు పట్టుకొని వేసుకొని మనకు.
ఇంకా మా పాప ఎక్సలేటర్ ఏడొచ్చినా కూడా చకచక చక అయితే ఎక్కేస్తుంది అనమాట ఫాస్ట్గా. నాకేమో భయము ఎక్సలేటర్ అంటే. ఇంకా మా పాపకు చాలా ఎక్స్పీరియన్స్ అనమాట, తనైతే ఫాస్ట్గా ఎక్కుతుంది. జనాలతో అయితే చాలా సౌండ్స్ అయితే వస్తున్నాయి, కాపీరైట్ ప్రాబ్లం అవుతుంది నాకు.
This is the best one. Give one.
పిల్లలైతే ఐస్ క్రీమ్ తీసుకొని తిన్నారు, నేనైతే ఐస్ క్రీమ్ తినలేదు, చలి పెడుతుందని చెప్పి ఇక్కడ టీ కోసం అయితే వచ్చాము.
చాయ్ లా
నేను అక్కడ టీ తాగితే మా పిల్లలు ఇక్కడ కూల్ డ్రింక్ అయితే తీసుకున్నారనమాట ఇద్దరు.
దానేనా రండి.
ఫుల్ రష్ ఉందన్నమాట, ఎక్సలేటర్ నిండా ఉన్నారు జనాలు అయితే. అక్కడ స్టెప్స్ పైనుంచి వస్తున్నారు, వెళ్తున్నారు. అసలు జనాలతో అయితే నిండిపోయింది మాల్ అంతా అయితే. ఇంకా మేము కింది ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము.
బాగాలేదా ఇన్నర్బిట్ మాల్? నువ్వు స్టెప్స్ ఎక్కు మేము.
ఇంకా మా పాప ఇంటికి వెళ్దాం పదా అంటుంది. మేము 4:15కే ఎక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా తిరిగి తిరిగి అలసిపోయింది మా పాప. ఇంక ఇంటికి వెళ్దాము, డాడీకి ఫోన్ చేయి అని చెప్తుంది. బాగా కాళ్ళు గుంజుతున్నాయి, ఎక్కడైనా కూర్చుందామంటే కూడా ప్లేస్ లేదనమాట. ఫుల్ అయిపోయినారు జనాలు, ప్లేస్ అయితే ఖాళీ ఉంచట్లేదు.
దిగనీకే ఓకే నాకు కానీ.
ఇంకా మా ఆయనకు ఫోన్ చేస్తే కొంచెం దూరంలో ఉండంట, ఉండండి వస్తానని అయితే చెప్తున్నాడు. మా పాప వెళ్దాం పద అనేది అంటుంది. ఇంకా ఊరుకుంటలేదని చెప్పేసి మళ్ళీ ఏం చేస్తాము, కేక్ అయితే తీసుకున్నది, అదైతే తింటుంది. తిన్నంతసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్దాం పద అంటుంది. చిన్న పిల్లలాగా బిహేవ్ అయితే చేసిందనమాట. ఇంటికాడ ఉంటేనేమో బయటికి వెళ్దాం పద అంటది. ఎందుకో తనకి ఇన్నార్బిట్ మాల్ నచ్చలేదంట. ఇంకా ఏదో అలా అయితే కవర్ చేసేసి అయితే మొత్తానికైతే బయటికి అయితే వచ్చేసాము. చూడండి ఎలా డెకరేషన్ ఎంత కలర్ఫుల్గా చేశారో కింది. ఇది స్టార్టింగ్ ఫ్లోర్ అన్నమాట.
ఇంకా మా ఆయనకి కాల్ చేసి దారిలో ఉన్నాననేది చెప్పాడు. ఇంకా మేము కిందికైతే వచ్చి ఇక్కడైతే బయట వెహికల్స్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. జనాలు మాత్రం ఇక్కడికి తినడానికి తప్ప ఎంజాయ్ చేయడానికి వేరే ఎంజాయ్ అంటే మన దృష్టిలో ఏంటి, సరదాగా తిరిగి ఫోటోలు తీసుకొని ఏదో తినాలనిపించింది తినేసి రావడము, అది నా దృష్టిలో అయితే ఎంజాయ్. ఈ వీళ్ళేంటంటే ఇలా వస్తున్నారు తింటున్నారు, ఇలా వస్తున్నారు తిని కూర్చుంటున్నారు మళ్ళీ తింటున్నారు. వామ్మో, ఈ జనాల తిండి మనం అస్సలు తినలేము. బర్గర్లు పిజ్జాలంట, మా తిండి అయితే మేమైతే అసలే తినలేము అనమాట. అంత చెత్త తిండి తింటున్నారు మాళ్ళల్లో, చాలా ఘోరంగా అనిపించింది నాకైతే. ఇంకెవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా. ఇంకా ఇక్కడైతే మా ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అసలు మా పిల్లలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదనమాట. అలా అయితే కింద ఇక్కడ కూర్చుని పోయారు. ఇంకా మా ఆయన అయితే పికప్ అయితే చేసుకున్నాడు. ఇంటికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే గడిచింది మాకు Christmas రోజు అయితే. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. నేను లైక్ చేయమంటున్నా కూడా మీరు లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేస్తేనే నా వీడియోస్ అన్నీ వేరే వాళ్ళకి షేర్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వ్లాగ్తో అయితే కలుసుకుందాం. Thank you for watching friends. Bye bye.